హాయ్ అండి, నా స్టైల్లో fish fry చేసి చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడైతే నేను బౌల్ తీసుకున్నాను. ఇవైతే కానా గడతలండి తీసేసుకున్నాను. దీంట్లో చిటికెడు పసుపు, సాల్ట్, కారం, మసాలా, కార్న్ఫ్లోర్ అండి వేసుకుంటున్నాను. వేసుకుని ఈవెన్గా కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కలిపేసుకున్నప్పుడు ముళ్ళు గుచ్చుకుంటే జాగ్రత్తగా కలిపేసుకోవాలండి. పొయ్యి మీద పా బాండి పెట్టి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ బై వన్ అయితే ఫిష్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఆ మాదిరి వేసేసుకోవాలి. నేను ఫోర్క్ యూస్ చేసే ఫిష్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను అదే ఫోర్క్తో నేనైతే టర్న్ తిప్పుకుంటున్నాను చూడండి. అయిపోయిందండి. ఇంకా ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా తీసేసుకుంటున్నానండి. ఇక్కడైతే మనకు ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా fish fry అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్లో చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.